హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే ఇవాళ మా పొలానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇగో గొడ్డలు కూడా తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నారా? అడ్డొచ్చిన వాళ్ళని నరికేద్దామని అనుకుంటున్నా ఏందని కామెంట్లు చేయకండి ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం ఫుల్ గాలి వీచింది ఫ్రెండ్స్. గాలితో పాటు కూడా వర్షం కూడా పడ్డది. ఆ ఎదురు గాలిలో వర్షాల వల్ల మా పొలంలో ఒక గుబ్బ చెట్టు ఉండేది, పెద్దది. నా చిన్నప్పటి నుంచి, అంటే నేను పుట్టక ముందు నుంచి ఉండేది, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఫ్రెండ్స్ ఆ చెట్టుని. అది నిన్న వచ్చిన గాలులకి పడిపోయిందంట పొలంలో. సో కొమ్మలు నరికి కొద్దిగా నరకాలని ఉద్దేశంతో వెళ్తున్నాను ఫ్రెండ్స్. మా బాబాయ్ వచ్చిండు, బండి ఎక్కిపోతున్నాను ఫ్రెండ్స్. అటే ఇక మా పొలంకి వెళ్ళిపోతుండు, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసుకొని నడుపు, కెమెరాకి వెళ్ళి చెప్తా బాబాయ్. మొత్తానికి అయితే నిన్న గాలులు వీచడం వల్ల చెట్లన్నీ మొత్తం పడిపోయినాయి, పెద్ద పెద్ద చెట్లన్నీ పడిపోయినాయి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. పడ్డ వర్షానికి రోడ్లన్నీ నీళ్ళమయమైనాయి, గుంటలు గుంటలన్నీ. మొత్తం చెట్లన్నీ పొలాలన్నీ పచ్చగా ఉన్నాయి. మధ్యలో ఈ పొలమే కొద్దిగా నాటే లేదు, ఎందుకంటే వర్షాలు పడతాయి పడవు అనే ఉద్దేశంతో ఈ పొలం అయినా పెసర్లు కందులు అవి చల్లిండు. ఇప్పుడేమో మరి నీళ్ళైతే తిప్పుతున్నాడు, మరి ఏం చేస్తాడో ఏమో చూడాలి. ఎక్కడికి వెళ్తున్నావు బాబాయ్? ఏం మరి మా బాబాయ్ అయితే బ్యాంక్ పని మీద తిప్పారం వెళ్తున్నట, పైసలు తీసుకురావడానికి, అప్పులు వాళ్ళకి కట్టాలి, చేయాలి కదా, అందుకని. దగ్గరికి అయితే వచ్చేసాం పొలానికి. ఇది ఎప్పుడో పడిపోయింది ఈ చెట్టు, చింతకాయల చెట్టు. ఇదే మా పొలం. మా పొలం చెట్టు పడిపోయింది బాబాయ్, దానికోసమే ఇప్పుడు గొడ్డలు తీసుకొని వచ్చిన. టేకు చెట్టు కూడా పడిపోయింది ఒకటి. రోడ్డు మీద వేయాలి, రోడ్డు మీద వేసి తొడుగు వేయాలి. ఇప్పుడు మొత్తం పడిపోయినాయి చెట్లన్నీ, రోడ్డు మొత్తం పూసుకొని పోయింది ఇటు. ఇక ఆపు.
బండ్లు అయితే వస్తున్నాయి ఇప్పుడు. వర్షానికి మొన్న నిన్న వీచిన గాలికి చెట్లన్నీ పడిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. రోడ్డుకి బాటే లేకుండా అయిపోయి మొత్తం కొమ్మలు ఇరిగి పొలంలో పడ్డాయి. ఎట్లుంటుందో ఏంటో చూడాలి. మా బాబాయ్ పిలుస్తుండు. ఏం తెచ్చినా బండి తెచ్చినా ఏం తెచ్చినా అంటుండు మా బాబాయ్. గొడ్డలు తీసుకొచ్చా అని చెప్పి. ఇగో ఇది ఇప్పుడైతే చెట్టు దగ్గరికి వెళ్దాం, చూద్దాం. ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇది మా అన్నయ్య వాళ్ళ పొలం. ఈ రోడ్డు పక్కన ఉండే కొమ్మలు మొత్తం ఇరిగి చెట్టు చెట్టు విరిగి పడిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో ఇదేమో మా పొలం ఫ్రెండ్స్. ఇప్పుడు పడిపోయింది మా చెట్టే. అది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పొలంలో పడ్డది ఫ్రెండ్స్. దాన్ని ఇప్పుడు నరకాలి, కొమ్మలు కొమ్మలు నరికి రోడ్డు మీద వేసి ఇంటికి తీసుకెళ్ళాలి అని. ఎట్లయితుందో ఏమో, పాసిబుల్ అవుతుందా కాదా అనేది అర్థమైతలేదు, చూడాలి అవుతుందా కాదా, నరికేది అవుతుందా కాదా. మొత్తం పొలంలో నీళ్ళు ఉన్నాయి, చూద్దాం. టేకు చెట్టు ఉండే కొమ్మ విరిగిపడ్డది. ఇది ఒక కొమ్మ పైనుంచి కొమ్మ విరిగింది. చిన్న చిన్న చెట్లే పడిపోతుంటాయి, ఇక పెద్ద చెట్టు అంత పెద్ద చెట్టు పడిపోకుండా ఉంటుందా? ఎంత పెద్ద చెట్టు, చాలా ఎన్నో ఏళ్ళ చరిత్ర గల చెట్టు. చరిత్ర అంటే ఏం లేదు, పొలానికి వచ్చినప్పుడు మాకు చెట్టుకి ఎంతో అనుబంధం ఉండేది. ఎండొచ్చినా వాన వచ్చినా చెట్టు ఆసరాగా తీసుకొని కూర్చునేది. ఇప్పుడు అదే చెట్టు ఇలా నేల వరకు పోయేసరికి కొంచెం బాధగా ఉంది. మొత్తం పీక్కొని వచ్చేసింది చెట్టు వేర్లతో సహా.